నమస్తే, welcome to GTV Telangana news. మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకొని ఆదిలాబాద్ జిల్లా మావలలోని Telangana కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన జయంతి కార్యక్రమంలో ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆమె దేశ ప్రధానిగా చేసిన అభివృద్ధి పనులను, సంక్షేమ కార్యక్రమాలను గుర్తు చేసుకుంటూ శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా బోరంచు శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశ ప్రజాస్వామ్యంలో అనేక సంస్కరణలు చేసి ప్రజాహిత నిర్ణయాలు తీసుకొని ఈ దేశ ప్రజలకు అమ్మగా ఇందిరాగాంధీ చిరస్మరణీయమని అన్నారు. 4 సార్లు ప్రధానిగా పనిచేసిన మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ పేదరిక నిర్మూలన, బ్యాంకుల జాతీయకరణ వంటి ఎన్నో సాహసోపేత నిర్ణయాలు తీసుకోవడం జరిగిందన్నారు. మహిళలు ఆత్మస్థైర్యం కోల్పోకుండా ఏ విధంగా తమ తమ రంగాల్లో వృత్తి వ్యవహార పరంగా ఎలా ఉండాలనే దానికి ఇందిరాగాంధీ ఆదర్శంగా నిలిచారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మావల మండల అధ్యక్షులు ధర్మపురి చంద్రశేఖర్, ఎన్ఎస్యుఐ మండల అధ్యక్షులు Marusukola Gautam, working president Kurdupaka Suresh, town vice president SK Aleem, మాజీ CO option member Rahim Khan, senior నాయకులు రండ్ల రాజన్న, కోరటి ప్రభాకర్, రహీం ఖాన్, అన్నం సంటెన్న, ఇమ్రాన్ ఖాన్, ఎండి వసీం తదితరులు పాల్గొన్నారు.
ఇందిరా గాంధీ ఇందిరా గాంధీ ఇందిరా గాంధీ ఇందిరా గాంధీ
ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ.
ఇందిరా గాంధీ అమర్ రహే ఇందిరా గాంధీ అమర్ రహే ఇందిరా గాంధీ అమర్ రహే ఇందిరా గాంధీ.
స్వర్గీయ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా Telangana రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ కమిటీ తరఫున, ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున ఘన నివాళులు అర్పిస్తున్నాం. ఇందిరాగాంధీ గారు ఉక్కు మనిషిగా, భారతదేశ మొట్టమొదటి మహిళా ప్రధానిగా, భారతరత్నగా మన భారతదేశానికి ప్రజాస్వామ్యంలో అనేక సంస్కరణలు చేసి ప్రజాహిత నిర్ణయాలు తీసుకొని మన భారతదేశ ప్రజలందరికీ అమ్మగా చిరస్మరణీయం. ఇందిరాగాంధీ గారు మన దేశానికి 4 సార్లు ప్రధానిగా అనేక సంస్కరణలు తీసుకువచ్చి పేదరిక నిర్మూలన, బ్యాంకులను జాతీయం చేయడం కానీ అలాంటి ఎన్నో సాహసోపేత నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇందిరాగాంధీ గారి పాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండేటట్టు అనేక నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇందిరాగాంధీ అందరికీ మనసులో నిలిచిపోవడం జరిగింది. మహిళలు ఆత్మస్థైర్యం కోల్పోకుండా ఏ విధంగా ఉండాలా వృత్తి వ్యవహారాలు అనేదానికి ఇందిరాగాంధీ గారు నిదర్శనం. ఇందిరాగాంధీ.